కేటీఆర్ పై కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల Rajender Rao ఫైర్ అయ్యారు. కేటీఆర్ థర్డ్ క్లాస్ వ్యక్తి అని, తెలంగాణ ఉద్యమ సమయంలో అమెరికాలో ఉన్న వ్యక్తి అని మండిపడ్డారు. కేటీఆర్ ఇంట్లో టీవీతో పాటు కేసీఆర్ కు కారు కొనిచ్చింది తానేనని రాజేందర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని బొందబెట్టడం ఖాయమంటున్న వెలిచాల Rajender Rao తో మా ప్రతినిధి Srinivas face to face.
Congress అభ్యర్థి తన ప్రచారం లోపల దూకుడు పెంచారు. ప్రస్తుతం నాకు అందుబాటు లోపల కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల Rajender గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా నడుస్తుంది ప్రచారం?
బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇప్పటి వరకు పదహారు మండలాలు మండల్ లెవెల్ మీటింగ్స్ కంప్లీట్ చేసినాము. ఈచ్ మండల్ లెవెల్ మీటింగ్లో పదివేల అశేష జనవాహిని, పదివేల నుంచి పదిహేను వేల మంది దాకా వస్తున్నారు. మొదటగా ఆరు కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్లు కంప్లీట్ చేసినాము. ఇప్పటి వరకు పదహారు మండలాలు కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు పట్టణంలో మూడు కార్నర్ మీటింగ్స్ చేసినాము. హాస్పిటల్ చౌరస్తాలో, భగత్ నగర్లో, కాశ్మీర్ గడ్డలో బ్రహ్మాండమైన స్పందన ఉంది పబ్లిక్ నుండి. మాకి మాకు ఒక అవినీతి ఎరగని మత్స మరక లేని నాయకుడు దొరికినాడు. మాకు ఏదైతుందో ఇంతకుముందు వాళ్ళ రాజకీయ ఫ్యామిలీ నుండి వాళ్ళ తండ్రి గారు వెలిచాల జగపతిరావు గారు చేసిన సేవ అమోఘం. ఈయన కూడా అదే రకంగా సేవ చేస్తాడని నాకు బ్రహ్మరథం పడుతున్నారు పబ్లిక్.
ముఖ్యంగా నిన్న కేటీఆర్ ఒక కామెంట్ చేశారు, ఇటు కావాల్సుకొనే కాంగ్రెస్ అభ్యర్థిని లేడీ చేశారు, బీజేపీ కాంగ్రెస్ మ్యాచ్ ఫిక్స్ అయింది అయిందని చెప్పి కామెంట్ చేశారు. దాన్ని ఎలా చూస్తారు?
సంస్కారహీని థర్డ్ క్లాస్ కల్వకుంట రామారావు. నేను మిషన్ హాస్పిటల్లో పుట్టినాను, సెయింట్ జాన్స్లో చదువుకున్నాను, శాతవాహన పీజీ కాలేజ్లో చదువుకున్నాను. ఇక్కడే నాకు పోల్ట్రీ ఫామ్ ఉండింది, నాకు పైప్ ఫ్యాక్టరీ ఉండింది, మా బిజినెస్లు ఇక్కడ ఉండే. మా తండ్రి గారి ఎలక్షన్స్ ప్రతి ఎలక్షన్స్లో నేను పార్టిసిపేట్ చేసినాను. కరీంనగర్ ప్రజతో మమేకమై వాళ్ళ మధ్యలోనే ఉండేటోన్ని కనీసం ఇరవై ముప్పై వేల మందిని పేర్లతో పిలుస్తాను, కనీసం ముప్పై నలభై వేల మందిని ముఖంతో ఏర్పాటు చేస్తాను. నువ్వు సిద్దిపేట వాస్తవ్యునివి, నువ్వు ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేయకుండా నువ్వు అమెరికాకి వెళ్ళి వచ్చి చీమల పుట్టలో పాములాగా చేరి పైసల కోసము కరప్షన్తో ఏదైతుందో ఇంత ఎత్తుకు ఎదిగి నువ్వు నీకున్న స్తోమత ఏముండే అసలు? మీ మీ నేను బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఉద్యమంలో ఎవరైతే పార్టిసిపేట్ చేసినారో జైలుకి వెళ్తే వాళ్ళ బెయిల్కు పైసలు నేను కట్టి బయటికి తీసుకొచ్చేటోన్ని, ఉద్యమంలో తిరిగిన ప్రతి కార్యకర్తకు సాయం చేసేటోన్ని నేను. నేను జనరల్ సెక్రటరీగా టీఆర్ఎస్లో ఉంటిని, యూత్ అండ్ స్టూడెంట్ అఫైర్స్ ఇన్ఛార్జిగా ఉంటిని. మీ తండ్రి గారు నన్ను హెలికాప్టర్లో రెండు బీఫారంలు నా చేతిలో పెట్టి, ఒకటి పార్లమెంటుకు, ఒకటి చొప్పదండి నియోజకవర్గానికి, ఆయనతో పాటు హెలికాప్టర్లో తీసుకొచ్చి కలెక్టరేట్లో దించి నన్ను ఏదైతే ఉందో నువ్వు ఈ రెండు బీఫారాలు సబ్మిట్ చేయమని అన్నాడు. నీకు సిగ్గు మానం లేకుండా ఏదైతుందో నా గురించి నువ్వు అట్లా మాట్లాడినావు. డఫర్ అని నువ్వు మాట్లాడిన నీ నీ అంత సంస్కారహీని, నీ నరం లేని నాలిక నీది.
అసలు వెలిచాల Rajender Rao అనే వ్యక్తి ఎవరికి తెలుసు అని చెప్పి కూడా కామెంట్ చేశారు.
నేను ఎవరికి తెలుసో కరీంనగర్ ప్రజలందరికీ తెలుసు. కరి టవర్ చౌరస్తా కాడ కేటీఆర్ వచ్చి నిల్చుంటే నేను నిల్చుంటే నా దగ్గరికి ఎంతమంది వస్తారో, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ప్రేమ అనురాగాలు ఎట్లా చూపుతారో, కేటీఆర్ను విషపు సర్పంని ఎట్లా చూ చూస్తారో అట్లా చూస్తారు. సో ఆ విషపు స్వా సర్పం ఏదైతుందో వలస పక్షి ఇక్కడికి వచ్చి కరీంనగర్లో వాలి, కరీంనగర్తో సంబంధం లేని ఆయన సిరిసిల్లలో పోటీ చేసి, ఆయన తండ్రి గారు కరీంనగర్తో సంబంధం లేకుండా కరీంనగర్లో పోటీ చేసి, వినోద్ కుమార్ గారు హన్మకొండ వాస్తవ్యుడు కరీంనగర్లో పోటీ చేసి, అసలు తెలంగాణ ప్రత్యేక తెలంగాణలో స్థానికత మెయిన్ కారణం ఉండింది. మన పరిపాలన మనం చేసుకోవాలి, ఆంధ్ర వాళ్ళు మన మీద పరిపాలన చేయకూడదు, మనకు ప్రత్యేక తెలంగాణ ఉంటే మనం పరిపాలన చేసుకుంటామని చెప్పినారు. మరి ఈరోజు వీళ్ళంతా వలస పక్షులు వచ్చి కరీంనగర్ మీద వాలడం ఎందుకు? మా పరిపాలన మేమే చేసుకుంటాం. మా ప్రజా ప్రజాప్రతినిధులు కరీంనగర్లో పుట్టినోళ్ళు, కరీంనగర్లో పెరిగినోళ్ళు, కరీంనగర్లో మట్టిలో కలిసేటోళ్ళు మా ప్రజాప్రతినిధులు ఉండాలి. మీరెందుకు మాకు థర్డ్ క్లాస్ ఫెలోస్ బయటికి వెళ్ళి వచ్చేదైతుందో మా మీద పెత్తనం చెలాయించుడైంది. కరీంనగర్ ప్రజలు బడితే పూజ చేస్తారు కేటీఆర్కు, రాళ్లతో కొట్టి పొలిమేర్ల అవతల దాకా తరుముతారని చెప్తున్నాను.
అంటే మీరు ఉద్యమకాలం లోపల చూసినటువంటి కేసీఆర్ ఫ్యామిలీ అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, ఆస్తుల వివరాలు?
అప్పుడు ఉద్యమ కాలంలో ఏదైతుందో వాళ్లకు దినదిన గండం, పైసా ప్రతిదానికి కష్టం. ఇంట్లో టీవీ ఏదైతుందో ఎవరో ఒకరు కొనియాలి, కారు ఏదైతుందో ఎవరో ఒకరు ఇయ్యాలి, ప్రతిదానికి ఏదైతుందో అడక తినేటోళ్ళు. ప్రతిదాన్ని నేనే ఏదైతుందో వందల సార్లు వేల సార్లు వాళ్ళకి సాయం చేసినాను. ఎందుకు చేసినానంటే ఉద్యమం ఏదైనా సవ్యంగా నడుపుతారేమో అని చేసినాను. వీళ్ళకు ప్రతి విషయంలో కష్టమే ఉండే. ఈరోజు ఏదైతుందో లక్షల కోట్లకు పదిగే పడగెత్తి ఇష్టం ఉన్నట్టు ఏదైతుందో పిచ్చి కుక్క కరిచినట్టు మాట్లాడుతున్నారు ప్రజలు. ఏదైతుందో మొన్ననే వీళ్ళని బొందబెట్టినారు మా అసెంబ్లీ ఎలక్షన్లో. ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో పర్మనెంట్గా భూస్థాపితం చేస్తారు వీళ్ళని.
ఎన్నికల లోపల మీకు అంటే ప్రధాన పోటీ ఎవరితో అనుకుంటున్నారు, బీఆర్ఎస్ లేదా బీజేపీ?
బీఆర్ఎస్ను మొన్న బొంద పెట్టడం జరిగింది కాబట్టి ఇక వాళ్ళు ఆ బొందలకెళ్ళి బయటికి వెళ్ళే పరిస్థితులు లేరు. బీజేపీ వాళ్ళు ఇంకా ఎగురుతున్నారు, బీఆర్ఎస్ కన్నా డబుల్ అబద్ధం ఆడిన వాళ్ళు. సో ఈసారి బీజేపీని కూడా బొంద పెట్టడం ఖాయం. మాతో బీజేపీయే పోటీ పడుతుంది, కానీ మేము రెండు లక్షల మెజార్టీతో గెలుస్తాం ఖచ్చితంగా.
ఈ ఆరు గ్యారంటీల పైన స్పందన ఎలా ఉన్నది?
బ్రహ్మాండంగా ఉంది. ఐదు గ్యారంటీలు బ్రహ్మాండంగా చేసినాము. ఒక గ్యారంటీ కూడా రైతు రుణమాఫీ ఏదైతుందో ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ఖచ్చితంగా చేస్తానని మా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసినారు. అండ్ హరీష్ రావు గారిని రాజీనామా పత్రం జేబులో పెట్టుకొని ఉండు రెడీగా, నువ్వు రాజీనామా చేయాల్సిందే, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు చేస్తామన్నారు.